ఇక వివరాలకు వెళ్తే పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం 39వ వ్యవస్థాపక దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా మంత్రి sridhar babu హాజరయ్యారు. తెలుగు భాష, మన రాష్ట్ర నైపుణ్యం ప్రపంచవ్యాప్తంగా తెలిసేలా కృషి చేసిన మహనీయులకు మంత్రి ధన్యవాదాలు తెలిపారు. పద్మభూషణ్ డాక్టర్ వరప్రసాద్ రెడ్డికి విశిష్ట పురస్కారం ప్రదానం సంతోషమని అన్నారు. తెలుగు రాష్ట్ర విద్యార్థులు చిత్రలేఖనం చూశామని, వారి నైపుణ్యం అమెరికాలో, మలేషియాలో కూడా ఔన్నత్యాన్ని చాటి చెప్తున్నారని మంత్రి తెలిపారు. మన సంస్కృతి సంప్రదాయాలు అలవాటు చేసుకోవాలనే ఉద్దేశంతో విశ్వవిద్యాలయం స్థాపించబడిందన్నారు. మరి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఎన్నికై ఏడాది కాలం గడిచిందని, నియోజకవర్గానికి చేసింది శూన్యమని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. గతంలో మైనంపల్లి హనుమంతరావు హయాంలో చేసిన అభివృద్ధి తప్ప మల్కాజ్గిరికి ప్రస్తుత ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి కొత్తగా సాధించింది ఏమీ లేదని మండిపడ్డారు. మైనంపల్లి హనుమంతరావు ఎమ్మెల్యేగా ఓడిపోయిన మల్కాజ్గిరి నుండి ఎవరు ఏ సమస్య అయినా దృష్టికి తీసుకువచ్చినా వేగంగా స్పందించి ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం అందేలా కృషి చేశారని తెలిపారు. ప్రస్తుత ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి తాను చేయని పనులకు కూడా సోషల్ మీడియా ద్వారా తప్పుడు ప్రచారాలు చేసుకుని ఆనందం పొందుతున్నారని మండిపడ్డారు. ప్రోటోకాల్ వ్యవహారంలో అధికారులపై తప్పుడు ఆరోపణలు చేసి రాక్షసానందం పొందుతున్నారని ఆరోపించారు.
ఈరోజు మల్కాజ్గిరి ప్రాంతంలో, మల్కాజ్గిరి అల్వాల్ ప్రాంతంలో 480 కాలనీలు ఉన్నాయి, 86 బస్తీలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చి దాదాపు ప్రతి కుల సంఘాలకి మరియు ఎస్సీ, బీసీ, మైనార్టీలకి, కుర్మ, సాకలి, మంగలి ప్రతి ఒక్క కులాలకి అందరికీ దొంగ హామీలు ఇచ్చి వాళ్లకు డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఈరోజు గద్దెకెక్కిండు. ఈరోజు ప్రధానమైన సమస్య, మరియు నువ్వు అరుంధతి హాస్పిటల్ అని చెప్పావు. గతంలో నువ్వు ఎమ్మెల్యేగా, నువ్వు ఎంపీగా ఓడిపోయినప్పుడు ఈ ప్రాంతంలో నువ్వు ఎంపీ ఓడిపోయిన తర్వాత నువ్వు ఏ రోజు ఈ ప్రాంతానికి ఏం చేసావు అని అడుగుతున్నాను. నీ అరుంధతి హాస్పిటల్లో గతంలో నువ్వు ఎంపీ ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరి అల్వాల్ నుంచి ఎంతమంది పేషెంట్లకి నీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది, నువ్వు అది ముందుగా రిలీజ్ చేయి. కేవలం ఎన్నికలనే అని చెప్పి ఒక ఆర్ఎంపీ డాక్టర్లను పెట్టుకొని నువ్వు అరుంధతి హాస్పిటల్ నడిపిస్తున్నావు. అరుంధతి హాస్పిటల్లో ఎంతో మంది పేషెంట్లు కూడా అక్కడికి.
హనుమంతన్న 2009లో గెలిచిన తర్వాత జిహెచ్ఎంసీలో 24 ఎమ్మెల్యేలు, 24 ఎమ్మెల్యేలు అందరికన్నా ఎక్కువ హైయెస్ట్ నిధులు తీసుకొచ్చి మన మల్కాజ్గిరి అల్వాల్ కాన్స్టిట్యూషన్ డెవలప్ చేసిందంటే మన మైనంపల్లి గారు. మరి మైనంపల్లి గారు తిరిగి ఎంతమంది కార్పొరేటర్ని జిహెచ్ఎంసీలో ప్రెసిడెంట్ అయినా గెలిపించారో మీ అందరికి తెలుసు. మరి ఇక్కడ మల్కాజ్గిరిలో దాదాపు ఇక వందల కోట్లతోటి వర్క్ చేశాడు. వెయ్యి కోట్లు, 2-3 వేల కోట్లతో మాకు కంప్లీట్ చేశాడు వర్క్స్ అన్ని. అందులో ప్రధానంగా మన మౌలాలి కమాన్ కానివ్వండి, ఇక్కడ ఆర్యూబీలు కానివ్వండి, బాక్స్ డ్రైన్లు కానివ్వండి, పెద్ద పెద్ద బాక్స్ డ్రైన్లు కూడా within a span of 1 year లోపల వర్షం వస్తే మనది ఒక పెద్ద వరద, అందులో పాపం చిన్న పిల్ల కూడా లాస్ట్ టైం కొట్టుకుపోయిండే.
ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి గారు ప్రోటోకాల్ గురించి బాగా మాట్లాడుతుండు. ఏమన్నా అంటే నాకు ప్రోటోకాల్ ఇవ్వట్లేదు, అధికారులు నాకు పట్టించుకోవట్లేదు అని. ముఖ్యంగా ప్రజలు గమనించాల్సిన విషయం ఇక్కడ ఒకటి ఉన్నది. ఎప్పుడైతే మైనంపల్లి హనుమంతరావు గారు తిరుపతిలో బీఆర్ఎస్ పార్టీకి అప్పుడు ఎమ్మెల్యేగా ఉండి బీఆర్ఎస్ పార్టీకి ఎగెనెస్ట్గా మాట్లాడినప్పటి నుంచి ఈ నాయకులు ఎక్కడన్నా ప్రోటోకాల్ ఇచ్చారా మైనంపల్లి హనుమంతరావు గారు? ఎందుకంటే ఆయన డిసెంబర్ 3 వరకు ఎప్పుడైతే పార్టీ ఎలక్షన్లు అయిన తర్వాత డిసెంబర్ 3 వరకు ఆయనే ఎమ్మెల్యే.
మన ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందో మొత్తం శ్రీనన్న కానీ, జిత్తాన కానీ, వెంకటేష్ కానీ క్లుప్తంగా మీ అందరికి తెలియపరిచిర్రు. ఇక మళ్ళీ కొత్తగా చెప్పుకుంటా పోతే చెప్పిందే చెప్పినట్టుంటుంది. కానీ వాస్తవానికి ఈ 5 ఇయర్సే కాదు, అంతకుముందు అంటే మేము తెలుగుదేశం అంటే పార్టీ అని కదా, అప్పుడు ఉన్నప్పుడు కార్పొరేటర్ 9 నుంచి ఇప్పటిదాకా అన్న గ్రేటర్ హైదరాబాద్లో చిన్న సమస్య ఉంది అంటే ఫోన్ కొట్టగానే ఒక 2 కోట్లు 3 కోట్లు విధంగా డెవలప్మెంట్ కోసము సహకరించిన వ్యక్తి ఓన్లీ మైనంపల్లి గారు.
రాష్ట్ర ప్రభుత్వం కొలువుదీరి ఏడాది పూర్తవుతున్నా ప్రజలకు అభివృద్ధితో పాటు ప్రజల సంక్షేమానికి చేసిందేమీ లేదని బీజేపీ ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ విమర్శించారు. హైడ్రా పేరిట పేదల ఇండ్లు కూల్చివేస్తున్నారని ఆయన మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనా వైఫల్యాలను నిరసిస్తూ హైదరాబాద్ ఉప్పల్లో ర్యాలీ నిర్వహించారు. ఇండ్ల కేటాయింపు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదన్నారు. పౌర సరఫరాల కార్యాలయం ముందు రేషన్ కార్డులు అర్హులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం పూర్తిగా వస్తూ ఉన్నది. 100 రోజుల్లోనే ప్రజలకి అనేక రకాల పథకాలు అమలు చేస్తామని చెప్పని పదే పదే చెప్పారు. మరి 100 రోజులు దాటిన తర్వాత సంవత్సరం పూర్తవుతున్నా కూడా ఇందిరమ్మ రాజ్యంలో కొత్తగా ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు అంటే అసలు వీళ్ళు ఎవరి కోసం పరిపాలన చేస్తున్నారని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నది. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసాలను ఎండగట్టడం కొరకు 6 గ్యారంటీల పేరిట చేసిన 66 మోసాలని ప్రజల్లో తెలియజెప్పడం కొరకు భారతీయ జనతా పార్టీ ఒక నిరసన కార్యక్రమం తీసుకొని ఈరోజు రేషన్ కార్డు సివిల్ సప్లైస్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఒకవైపున పేదవాడికి ఇల్లు రావాలన్నా, లోన్ రావాలన్నా, లేదా సంక్షేమ పథకం అమలు కావాలన్నా, లేకపోతే నరేంద్ర మోడీ గారు ప్రతి నెల ఇస్తున్నటువంటి బియ్యం ఉచితంగా అందాలంటే కూడా పేదవాడికి తెల్ల రేషన్ కార్డు కావాలి. ఆ తెల్ల రేషన్ కార్డే ఇవ్వని రేవంత్ సర్కార్ ఉంటే ఎంత, పోతే ఎంత?
ఈరోజు చూస్తా ఉన్నాం, సంవత్సర కాలం నుంచి మరి మేము ఏదో చేసామని గొప్ప సంబరాలు చేసుకుంటున్న సందర్భాన్ని మన కళ్ళ కనపడుతుంది. ఏం చేసిరని సంబరాలు చేసుకుంటారు? ఈరోజు సంవత్సరంలో ఏం సాధించారు ఒకసారి చెప్పండి. ఒక ఉచిత బస్సు అనేది ఒకటి పెట్టి 10 బస్సులు ఉంటే 2 బస్సులు నడుపుతూ ఉన్న వాటిని కూడా తీసేయడం, మరి వాటిని ఉచిత బస్సు పెట్టినప్పుడు పెంచే ఆలోచన లేకుండా ఉన్న బస్సులు వీకేసి ఈరోజు మరి ఒక్క కార్యక్రమం చేపట్టినాం. మరి స్కూటీలు ఇస్తా అన్నావు, మరి 2000 పోయి 4000 ఇస్తా అన్నావు, రైతు బంధు 10,000 నుంచి 15,000 చేస్తా అన్నావు. ఏ ఒక్కటన్నా ఈ రోజు ఇచ్చినావా ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి రేషన్ కార్డులు విపరీతం మొత్తం తెల్ల రేషన్ కార్డులు ఇస్తాం, అందరు కూడా సౌకర్యం కల్పిస్తా అన్నావు, మరి ఒక్కటి కూడా ఈ రోజు వరకు ఇవ్వలేదు. మరి ఎందుకు సంబరాలు చేసుకుంటున్నాం ఒక్కసారి చెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉందని చెప్తా ఉన్నాం. ఈ ప్రాంతం నుంచి ఎంపీగా ఎన్నుకోబడ్డ నువ్వు గత 5 సంవత్సరాలు, గతంలో 5 సంవత్సరాలు పనిచేసి ఈ ప్రాంత డెవలప్మెంట్ కోసం ఏమైనా పనిచేసావా? ఈ ప్రాంతంలో మూసీ ప్రజా నాయకులు, మూసీలో ఉన్న ప్రాంతవాసులందరూ కూడా మొట్టమొదటిగా ఉప్పల్ నుంచే ప్రారంభించి మరి ఇక్కడ కూలగొడతా అని చెప్తున్న సందర్భాన్ని వింటా ఉన్నాం. మరి మీరు ఏమి చేసారంటే ఇక్కడ మీరు ఎంపీ ఎన్నుకున్న పాపానికి మా ఉప్పల్ నియోజకవర్గ ప్రజలు రోడ్డు మీద పడే పరిస్థితి ఈ రోజు ఏర్పడుతుందా?
అంబర్పేట నియోజకవర్గంలో పద్మశాలి సంఘం 12వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో పద్మశాలి సంఘం కార్తీక మాస వనభోజనాలు నిర్వహించారు. విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమం ఆద్యంతం వేడుకగా సాగింది. దీనికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తొలి BC commission chairman BS Ramulu, అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామిలు హాజరయ్యారు.
ఈ యొక్క కార్యక్రమానికి హాజరయ్యి వాళ్ళు కూడా ఈ ప్రతిభను వెలిబుచ్చుకొని చూపెట్టి ఈ యొక్క ప్రతిభ పురస్కారాలు తీసుకోవాలని. అంతేకాకుండా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా యొక్క పద్మశాలి సంఘం సభ్యులందరికీ కూడా మేమున్నాము అనే ఒక భరోసా కల్పించడానికి మా యొక్క కార్యాలయానికి వాళ్ళకు సంబంధించిన కుల సర్టిఫికేటే కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్సే కానీ, మరి ప్రభుత్వం నుంచి అందే ప్రతి ఫలం, ప్రతి సంక్షేమ పథకాలకు మేము ఉన్నాము, అర్హులందరికీ మేము ఉన్నామని చెప్పి ఒక ప్రతీకగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించినాం. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఏమన్నా ప్రభుత్వం తరఫు నుంచి వచ్చే సంక్షేమ పథకాలకి ఏమన్నా ఇబ్బందులు కలిగినట్టయితే మా ఆఫీస్కి వచ్చి సంప్రదించి వాళ్ళ యొక్క ఏమన్నా ఇబ్బందులు ఉంటే మాకు చెప్పి వాళ్ళు ఈ అవకాశాన్ని ప్రభుత్వం నుంచి అందిపుచ్చుకోవాలని మా ద్వారా కూడా మాకు సహకారం ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఫ్యాకల్టీ క్లబ్ లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంబర్పేట నియోజకవర్గంతో పాటు చుట్టుపక్కల నుంచి పెద్ద ఎత్తున పద్మశాలి కుల బాంధవులు హాజరై విజయవంతం చేశారు. ఈ సందర్భంగా పద్మశాలి విద్యార్థులకు ప్రతిభ పురస్కారాల కార్యక్రమాన్ని కూడా నిర్వహించాము. 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ విద్యార్థులకు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ ప్రతిభ పురస్కారాలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా కుల బాంధవులు, కుల సోదరులు, కుల పెద్దలు, ప్రముఖులు హాజరై విజయవంతం చేశారు. అదేవిధంగా వారి సందేశాన్ని కూడా అందించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం లోపల కృషి చేసిన మా కార్యవర్గ సభ్యులందరికీ, ప్రధానంగా మా ప్రధాన కార్యదర్శి చిలక శివకుమార్, అలాగే కోశాధికారి భీమనపల్లి అశోక్, మిగతా సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ చైర్మన్, ఎల్బీ నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మధుయాషి గౌడ్కు మంత్రి పదవి ఇవ్వాలని డీసీసీ అధికార ప్రతినిధి బొంగు వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వనస్థలిపురం గణేష్ టెంపుల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో మధుయాష్కి కీలక పాత్ర పోషించారని అన్నారు. పార్లమెంట్లో ఆంధ్ర ఎంపీలు పెప్పర్ స్ప్రే కొట్టినా కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం తన గొంతు విప్పారని తెలిపారు. రాజకీయ లబ్ధి కొరకు పార్టీలు మారిన వారికి పదవులు ఇస్తున్నారని, కానీ పార్టీని నమ్ముకుని ఉన్నవారిని పార్టీ అధిష్టానం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మధు యాష్కికి మంత్రి పదవి ఇవ్వకుంటే గాంధీ భవన్ను ముట్టడిస్తామని తెలిపారు.
వాళ్ళ పదవుల కోసం కక్కుర్తుపడి ఎలా ఎమ్మెల్యేలు గెలవగానే మంత్రి పదవులు ఆశిస్తూ ఉన్నారు. ఒక ఆయన హోమ్ minister కావాలంటున్నాడు, ఇంకో ఆయన మంత్రి కావాలంటా ఉన్నాడు. వాళ్ళు పార్టీలు మారి, పార్టీ జెండాలు మారి, పూటకు పార్టీలు మారినటువంటి వాళ్లకు ఇలా రాష్ట్ర క్యాబినెట్లో సముచిత నాణ్యత కల్పించారు. ఇలా రెండో దఫా క్యాబినెట్ విస్తరణలో ఖచ్చితంగా సోనియా గాంధీకి విధేయుడు, రాహుల్ గాంధీ అనుచరుడు, తన జీవితమే కాంగ్రెస్ పార్టీకి అంకితం చేసేటువంటి నాయకుడు, నికాసైన నాయకుడు, నిస్వార్థం లేని నాయకుడు, మచ్చలేని నాయకుడు, అవినీతిని ప్రోత్సహించని నాయకుడు మధు యాష్కి గౌడ్ గారు. ఆయనకు ఖచ్చితంగా క్యాబినెట్ విస్తరణలో మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎలా అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారే పార్టీలు మారిన వాళ్ళు, మేము సీనియర్లం అంటా ఉన్నారు. మరి మీరు ఎక్కడి నుంచి ఏ పార్టీ నుంచి వచ్చారో మాకు తెలియదా? మీ జెండాలు తెలియదా? మీరు పూటకో రంగులు మారుస్తూ ఉన్నారు. మీ యొక్క రాజకీయ చరిత్ర మాకు తెలియదా అని నేను ఇలాగా హెచ్చరిస్తూ ఉన్నాను ప్రెస్ముఖంగా. మరి కాంగ్రెస్ పార్టీలో మొక్కవోని ధైర్యంతో ఎలా ఎల్బీనగర్ నియోజకవర్గంలో ప్రజలకందరికీ అందుబాటులో వండుకుంటూ ప్రజాపాలన దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇస్తే ఆ కార్యక్రమానికి ప్రజల్లో తీసుకువెళ్తున్నటువంటి నాయకుడు మధు యాష్కి గౌడ్ గారు. ఆయనకు అన్యాయం జరిగితే డిసిసి అధికార ప్రతినిధిగా ఊరుకునే ప్రసక్తి లేదు.
పేదలకు విద్య, వైద్య, సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్న వసుధా ఫౌండేషన్ సేవలు మరింత విస్తరించాలని జీఎంఆర్ వ్యవస్థాపకులు గ్రంథి మల్లికార్జునరావు అన్నారు. హైదరాబాద్ సోమాజిగూడ కత్రియా హోటల్లో వసుధా ఫౌండేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రంథి మల్లికార్జునరావు హాజరయ్యారు. తమకు వచ్చిన ఆదాయంలో కొంత నిధిని సామాజిక సేవా కార్యక్రమాలకు అందించడం అభినందనీయమని సిపిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణ అన్నారు. అనంతరం ఆయా సంస్థల ప్రతినిధులకు చెక్కులను అందించారు.
అది లేకుండా చేయటానికి మన వాళ్ళు చదువు సంధ్య చెప్పించి మంచి పౌరులుగా తయారు చేసి దేశానికి మంచి అభివృద్ధి చెందేటట్టుగా మేము ఆలోచన పెట్టుకుని మా ఆలోచనతో పాటు మా వితరణ కార్యక్రమం అన్ని చోట్ల కూడా విశాఖపట్నం జరుగుతుంది, కాకినాడ జరుగుతుంది, అలాగే రాజమండ్రి జరుగుతుంది, హైదరాబాద్ జరుగుతుంది, భీమవరం జరుగుతుంది. అలాగే మేము అనేక సంస్థలతో ముడిపడి ఉన్నాం. ఒకటి జమ్మూ, కాత్రా, జైపూర్, జోధ్పూర్, తర్వాత మన భోపాల్, ఇండోర్, ఉజ్జయిన్ అన్నిట్లో కూడా మన అక్కడక్కడ సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలు పంపిస్తూ ఉంటాం. అలాగే ఛత్తీస్గఢ్, ఇటు బెంగళూరు, అటు చెన్నై, అన్ని ప్లేస్లు కూడా మా ఆలోచన ఏంటంటే వాళ్ళందరూ కూడా బాగుండాలి. మా నోటీస్కి వచ్చింది ఏదో ఎవడైనా ఇబ్బందికరంగా ఉన్నా అంటే వాడికి తప్పక సహకారం అందించి వాడిని మంచి పౌరుడిగా, మంచి ఇబ్బంది కలగకుండా ఎదురుకు పంపించేటట్టుగా మనం కార్యక్రమాలు చేపడుతున్నాం. అలాగే ఫ్యూచర్లో కూడా ఎప్పుడు కూడా ఆగిపోకూడదని దానికి నాకు ఉన్న ఆస్తిపాస్తుల్లో కూడా మా అబ్బాయిలకి ఏమిస్తున్నానో దానికి కూడా 30% ఆస్తి దానికి పంచి దాని నుంచి ఎల్లప్పుడూ కూడా మా తరాలు తరాలు మారినా కూడా వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఇక్కడి నుంచి 30% నుంచి వాళ్ళకి చెందేటట్టుగా చూసి పేదవాళ్ళకి ఎప్పుడూ కూడా వాళ్ళకి మనకు ఉపయోగపడేట్టుగా మన వసుధా ఫౌండేషన్ అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుంది. ఇదంతా ఫ్యామిలీ అంతా కూడా కలిసిమెలిసి చేస్తున్నాం.
రామరాజు గారు ఇప్పుడు చేసిన నిజంగాను ఆయన దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఎవరెవరికి 15 సంవత్సరాలు చేస్తున్నారో అన్ని ఇన్స్టిట్యూషన్లకి ఆయన ఫింగర్ టిప్స్ మీద చెప్పారు. అది దాన్ని సస్టైనబుల్ వెళ్ళడానికి అండ్ 30% ఆయన ఒక లెర్నింగ్ ఇచ్చారు. దాని తదనంతరం చేయడానికి లాట్ ఆఫ్ లెర్నింగ్. ఇది really it is a great learning, great opportunity for me. నిజంగా రామరాజు గారు నా యొక్క కృతజ్ఞతలు నా దానికి ఇచ్చినందుకు. Thank you.
SC వర్గీకరణకు ఇంకా అడ్డుపడతామని అంటున్న వారికి సమాజంలో ఎవ్వరి మద్దతు లేదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ అన్నారు. అంబేద్కర్ సామాజిక న్యాయ సూత్రాన్ని ముందుకు నడిపేది మాదిగలని ఆయన తెలిపారు. వర్గీకరణకు అడ్డుపడుతున్న వారు మాలలలో ఉన్న కొంతమంది స్వార్థపరులు అని ఆయన మండిపడ్డారు. అంబేద్కర్ సామాజిక న్యాయ పోరాట రథాన్ని మాలలు అడ్డుకుంటున్నారని ఆరోపించారు. దళితుల్లో ఉన్న మాదిగల హక్కులను మాలలు హరిస్తున్నారని చెప్పారు. అంబేద్కర్ దళితుల కోసం ఏర్పాటు చేసిన రిజర్వేషన్లు ఒక్క మాలల కోసమే కాదన్నారు.
రథాన్ని ముందుకు నడిపించే ప్రారంభించాడు.
ఆయన జీవితకాలం దళితుల విముక్తి కోసం పాటుపడ్డాడు. అయితే ఆయన లేని సమయంలో ఆయన స్ఫూర్తిని ముందుకు నడిపించాల్సిన దళిత వర్గాలు, ఆ దళిత వర్గాల్లో ఎదిగిన మాల వర్గం ఆయన స్ఫూర్తికి భిన్నంగా ఆయన సామాజిక న్యాయ పోరాట స్ఫూర్తిని వ్యతిరేకిస్తూ ఇవాళ ముందుకు నడుస్తుండడం జరుగుతున్న ప్రత్యేక పరిస్థితి. సాటి దళితుల పేదల హక్కులను హరించే వాళ్ళు ఎవరైనా వాళ్ళు మన్వాదులు అవుతారని చెప్పి, మనుస్మృతిని పాటించే వాళ్ళు అవుతారని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. ఇప్పుడు 100 ఏళ్ల తర్వాత ఆ మనుస్మృతి ఎవరు ఆచరిస్తున్నారు?
ఎల్బీ నగర్లో ఫుట్పాత్లను ఆక్రమించి ఎలాంటి సెట్ బ్యాక్ లేకుండా నిర్మిస్తున్న అక్రమ నిర్మాణాలను వెంటనే కూల్చివేయాలని సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రచారి డిమాండ్ చేశారు. ఎల్బీ నగర్ జోనల్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జోనల్ కమిషనర్ కార్యాలయం ఎదుట ప్లకార్డులు పట్టుకుని ఆందోళన చేపట్టారు. BRS party MLA Sudheer Reddy BJP కార్పొరేటర్లతో GHMC కుమ్మక్కై వాకింగ్ ట్రాక్ల పేరుతో కబ్జాలు చేస్తున్నారని రవీంద్రచారి అన్నారు. జోనల్ పరిధిలో అక్రమ షెడ్లు వెలుస్తున్న టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్న ఎల్బీ నగర్ సర్కిల్ 4 డిప్యూటీ కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అక్రమ నిర్మాణాలు కూల్చే వరకు తమ పోరాటం ఆగదని, అవసరమైతే జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంను ముట్టడిస్తామని హెచ్చరించారు.
కమిషనర్ ఏం చేస్తూ ఉన్నారు, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ అధికారులు ఏం చేస్తున్నారని ఈ విధంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇమ్మీడియట్లీ ఒకవేళ అనుమతి ఇచ్చిన వెంటనే అనుమతి రద్దు చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ భవనాన్ని ఇమీడియట్లీ కూల్చాలి. అదే కాదు, ఈ 4 సర్కిళ్లలో ఎల్బీనగర్ నియోజకవర్గ పరిధులన్నింటిలో కూడా కోకొల్లలుగా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అవి ఇవాళ ఖాళీ ప్లాట్లలో లీజు తీసుకొని పెద్ద పెద్ద టీ స్టాళ్ళు, గోడౌన్స్ అయితే విపరీతమైనటువంటి గోడౌన్స్ కడతా ఉన్నారు. టైల్సు, మార్బుల్ షాపులు, ఇతర పెద్ద పెద్ద వ్యాపార సంస్థలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద 1000-2000 గజాలలో మరి పెద్ద పెద్ద మల్టీ కాంప్లెక్స్ లాగా రేకుల షెడ్లతోటి కబ్జాలు చేసి టెంపరవరీగా కడతా ఉన్నారు. కడతా ఉంటే మరి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? వాటన్నిటికీ అనుమతులు లీగల్గా జిహెచ్ఎంసీ నుంచి ఉన్నాయా లేవా మాకు కావాలి. నిజంగా మీరు లేవని నేను అనుకుంటున్నా. ఉంటే మీరు ప్రూవ్ చేయండి. ఇవాళ ఇదే జోనల్ కమిషనర్కు ఒక నెల రోజుల క్రితం మెమోరాండం దీని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి ఈ బిల్డింగ్ మీద యాక్షన్ తీసుకోమని మేము కంప్లైంట్ ఇచ్చినాం. ఇంతవరకు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలే, సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకోలే. అంటే దీని అర్థమైంది, మీరు ఆ యజమానుల పట్ల నిర్లక్ష్య వైఖరి, లాలూచి వైఖరి, మీరు పర్సంటేజ్ పుచ్చుకొని ఈ రకంగా ప్రభుత్వం రావాల్సినటువంటి ఆదాయాన్ని గండికొట్టి, కోట్ల రూపాయల ఆదాయాన్ని గండికొట్టి ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు.
రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో కార్లు అద్దెకు తీసుకుని పక్క రాష్ట్రంలో తిరిగి అద్దెకు ఇస్తున్న ముఠాను అరెస్ట్ చేశారు పోలీసులు. A1 Jupudi Usha, A2 Tudumula Mallesh, A3 Sagar Patil, A4 Anil జామనేను arrest చేశారు పోలీసులు. నిందితులు నమ్మకంగా మాట్లాడి కార్లు అద్దెకు తీసుకుంటున్నారని పోలీసులు తెలిపారు. కర్ణాటకలోని బీదర్, బాల్కిలలో జిరాక్స్ పేపర్స్ తీసుకుని అద్దెకు ఇస్తున్నారని అన్నారు. కార్లు ఇచ్చిన యజమానులు అడిగినా తప్పించుకొని తిరుగుతున్నారని చెప్పారు. బాధితుల ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగారు పోలీసులు. నిందితుల నుండి 2,50,00,000 విలువ చేసే మహీంద్రా థార్ కార్లు 4, మారుతి సుజుకి ఎర్టిగా కార్లు 10, ఇన్నోవా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
నలుగురు నుంచి ఐదు ఓనర్స్ ఆఫ్ కార్ వాళ్ళు రాయదుర్గం పోలీస్ స్టేషన్కి వచ్చేసి వాళ్ళ కార్లన్నీ కూడా థెఫ్ట్ చేశారని రెంట్ మీద తీసేసుకొని వెనక్కి వెళ్లకుండా దాన్ని తీసుకెళ్లారని కంప్లైంట్ ఇచ్చారు. దాని తర్వాత ఎస్హెచ్ఓ రాయదుర్గం నేతృత్వంలో ఒక తండా ఏర్పడడం చేయడం జరిగింది. అండ్ సిపి సార్ ఆదేశం మేరకు దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ టీము పనిచేయగా మనకు 4 అక్యూజ్లో దొరికారు. దీంట్లో జూపురి ఉషా, హౌస్ వైఫ్, టెలికాం నగర్ నివాసి.
ఉప్పల్ పోలీసులకు చుక్కలు చూపించింది ఓ మహిళ. హైదరాబాద్ నగరం ఉప్పల్ పరిధిలో బరాబర్ నేను కోటర్ తాగినా ఏం చేస్తారో చేసుకుండి అంటూ ఓ మహిళ ఉప్పల్ పోలీస్ స్టేషన్లో హల్చల్ చేసింది. రామంతపూర్లోని వివేకానగర్కు చెందిన మహిళ మద్యం తాగి పోలీస్ స్టేషన్కు వచ్చింది. దీంతో ఆమెను బ్రీతింగ్ అనలైజర్తో పరీక్షించేందుకు పోలీసులు యత్నించగా వారికి చుక్కలు చూపించింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఊపు ఊదమ్మా దాంట్లో.
ఇప్పుడు వాళ్ళు నీ పైన అలిగేషన్ చేస్తున్నారు కదా, ఆమె తాగలేదని.
మంచిగా.
ఊదాలి.
ఆగు అన్న వరకు ఊదు.
గట్టిగా ఊదకు, నేను చేస్తాను, నేను మంచిగా మొగలు ఉన్నారు కానీ ఇంకా మాట్లాడుతులే, పర్వాలేదు, నాకు కూడా వస్తాయి కానీ ఏం పర్లేదు. అట్లా కాదు, అరే అట్లా కాదు అప్ప, నువ్వు నీ శ్వాస అంతా నాకొద్దు, బయట
చిన్నప్పుడు ఊరు ఊదినావా అమ్మ? ఊరు ఊరు లేక అట్లా ఊపురుగా కరెక్ట్ గుర్తలేదు.
అబ్బా, అదే ఆట ఆడుతున్నావు.
ఊపురుగా ఊపురుగా ఊదే చిన్నప్పుడు ఊపురుగా.
బంజారాహిల్స్లోని పార్క్ హయాత్ హోటల్లో రెండవ రోజు హైదరాబాద్ టైమ్స్ ఫ్యాషన్ వీక్ ఆకట్టుకుంది. శ్రీ ఆదిత్య లగ్జరీ వింటేజ్ సమర్పణలో 2 రోజుల ప్రదర్శనలో భాగంగా చివరి రోజు థీమ్లతో డిజైనర్స్ తీర్చిదిద్దిన డిజైనర్ దుస్తులను మోడల్స్ ర్యాంపుపై ప్రదర్శించారు. ప్రదర్శనలో భాగంగా డిజైనర్లు NIF global students, Adwaria silks, stall life, Shafiq Rehman, Manasa studio, Rajyalakshmi Gubba, Pallavi Jaipur మరియు సాహిల్ కచర్ ప్రముఖ డిజైనర్లకు చెందిన డిజైన్ కలెక్షన్స్, ప్రముఖ సినీ తారలు రెజీనా, ఈషా రెబ్బా, బాలీవుడ్ నటి దియా మిర్జా షో స్టాపర్స్గా మెరిశారు. ర్యాంప్ వాక్తో మోడల్స్ హీట్ పుట్టించారు. దాదాపు 16 మంది డిజైనర్లు రూపొందించిన సరికొత్త డిజైన్లను ఈ 2 రోజుల ప్రదర్శనలో చూపనున్నారు. నగరంతో పాటు ముంబై, ఢిల్లీ ప్రాంతాలకు చెందిన మోడల్స్ పలువురు ఇక్కడ ర్యాంప్ పై సందడి చేశారు.
టుడే షో మన షో
నేనే మాట్లాడాలా? తెలుగులోనా?
తెలుగులోనే, మన తెలుగు చాలా రోజులు అవుతుంది.
అందరికీ నమస్కారం. నేను మీ రెజినా కసాండ్రా అండ్ ఇవాళ నేను హైదరాబాద్ టైమ్స్ ఫ్యాషన్ వీక్ కోసం వచ్చాను ఇక్కడ హైదరాబాద్ కి. అండ్ నేను రాజలక్ష్మి గుబ్బ ఆవిడ సారీస్ వేసుకున్నాను, ఆవిడ డిజైన్స్. అండ్ నాకు చాలా నచ్చుతాయి ఇవన్నీ. I love wearing saris. Indian నాకు చాలా ఇష్టం. సో యా, ఇంకేం చెప్పాలి?
సో ఎలా అనిపించింది చాలా రోజుల షో?
ఆబ్వియస్లీ చాలా బాగుంది. నేను అనుకున్నా నేను నర్వస్ ఉండను కాదు, ఉండా లేదా అని తెలియదు నాకు, కానీ కొంచెం వాళ్ళ నర్వస్ గా ఉన్నా. But it has been an exciting show.
Nervous గా ఉన్నా చాలా బాగా నడిచింది, చాలా కాన్ఫిడెంట్ గా నడిచింది, చాలా చక్కగా శారీని క్యారీ చేసింది.
అవునా?
And red, I think it's your colour. You look lovely, you look beautiful, amazing.
Yeah.